హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. నేను సుమలత. జనగామ ప్రజల, రైతుల నీటి సమస్య తీర్చిన భువనగిరి పార్లమెంటు సభ్యులు వారి చొరవతో బొమ్మకూరు రిజర్వాయర్లో నీటి విడుదల కొబ్బరికాయలు కొట్టి, పూలు చల్లి నియోజకవర్గ ప్రజల ఆనంద బాష్పాలతో చామల కిరణ్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన NSUI జనగామ జిల్లా అధ్యక్షులు చిలువేరు అభిగౌడ్, పార్టీ నాయకులు, రైతులు. జనగామ నియోజకవర్గంలోని అన్ని రిజర్వాయర్లను గోదావరి జలాలతో నింపాలని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ రెడ్డి దృష్టికి తీసుకుపోగా వారు స్పందించి జనగామ నియోజకవర్గంలోని తపస్పల్లి రిజర్వాయర్ను సందర్శించి సంబంధించిన అధికారుల ద్వారా సమస్యను అడిగి తెలుసుకొని యాసంగి పంటలు ఎండిపోకుండా ఉండాలని, రైతులకు ఎట్టి పరిస్థితుల్లో నీరు అందించాలని రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సమస్య వివరించగా వారి ప్రత్యేక చొరవతో నీటి పారుదల శాఖ అధికారులతో మాట్లాడి నీటిని విడుదల చేయించడం జరిగింది. అందులో భాగంగా బొమ్మకూరు రిజర్వాయర్లోకి గోదావరి జలాలు వస్తున్న సందర్భంగా ఈరోజు పూలు చల్లి, కొబ్బరికాయలు కొట్టి పంటలు సమృద్ధిగా పండాలని, ఏ ఒక్క రైతు పంట ఎండిపోకూడదని గంగమ్మకు మొక్కుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మధుసేటు, హనుమంతుపూర్ గ్రామశాఖ ఉపాధ్యక్షులు ఇరిగే యాదగిరి, వల్లాల లక్ష్మయ్య, రామగుండం ఆంజనేయులు, మాజీ గ్రామ ఉపాధ్యక్షులు రామచంద్రం యాదగిరి, NSUI మండల అధ్యక్షులు యాట నాగరాజు, యువజన కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షుడు పవన్, మండల నాయకులు ఇట్టబోయిన శేఖర్, మొగిలి ప్రవీణ్, సుందర్, ఉదయ్, రాజు, NSUI నాయకులు కార్తిక్, ప్రేమ్ పాల్గొన్నారు.